ఈ వీడియోలో పిల్ల ఏనుగులు చనిపోతే పెద్ద ఏనుగులు ఏం చేస్తాయి, హల్క్ లాంటి చేతులు ఉన్న మనిషి నిజంగా ఉన్నాడా, ఒక మహిళ కప్పల కోసం ఎందుకు ఇరవై ఐదు సంవత్సరాలుగా కష్టపడుతుంది, ఇలాంటి ఇంట్రెస్టింగ్ facts ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హల్క్ లాగా అంత పెద్ద చేతులు నిజంగా ఎవరికైనా ఉంటాయి అంటే మీరు నమ్ముతారా? ఇతని పేరు జెఫ్ డాబే. ఒక పెద్ద డంబెల్ కూడా ఇతని చెయ్యి ముందు చిన్నగా కనిపిస్తుంది. ఇతనికి ప్రపంచంలోనే ఎవరికీ లేనంత పెద్ద చేతులు ఉన్నాయి. చేతి ఉంగరపు వేలు ఫైవ్ ఇంచెస్ ఉంటుంది. జెఫ్ డాబే అమెరికాకు చెందిన వ్యక్తి, హెవీ మిషన్ ఆపరేటర్ మరియు ప్రొఫెషనల్ ఆర్మ్ రెజ్లర్ కూడా. మనుషులలాగానే కొన్ని ఏనుగులు పిల్ల ఏనుగు చనిపోతే ఒక గుంత తవ్వి పూడ్చిపెడుతున్నాయి. ఇలాంటి సంఘటనలు నాలుగైదు సార్లు జరిగాయి. ఈ విషయం చాలామందికి ఆశ్చర్యంగా అనిపించొచ్చు. ఈ విషయాన్ని ఇద్దరు పరిశోధకులు కనిపెట్టారు. ఎక్కువగా ఆసియా ఖండంలోని ఏనుగులే ఇలా చేస్తున్నాయి. మన దేశంలోనే ఇలా ఎక్కువసార్లు జరిగింది అని ఈ ఇద్దరు పరిశోధకులు చెప్తున్నారు. పిల్ల ఏనుగు ఏదైనా చనిపోతే పెద్ద ఏనుగులు అన్నీ ఒక గుంపుగా ఏర్పడి మంచి స్థలం కోసం చాలా దూరం వెతుకుతాయి. ఆ తర్వాత ఒక గుంత తవ్వి ఎంతో జాగ్రత్తగా అందులో వేసి ఆ తర్వాత మట్టిని కప్పి గుంతని పూడుస్తాయి. ఈ విషయం చాలా రోజులు పరిశీలించి నిర్ధారణ చేసుకున్నారు. ఫోటోలు కూడా తీశారు. ఇద్దరు ఇండియన్ అధికారులు కలిసి ఈ పరిశోధనలు చేశారు. వీళ్ళు మొత్తం ఐదు పిల్ల ఏనుగులని పూడ్చిపెట్టడాన్ని కనుగొన్నారు. పిల్ల ఏనుగు చనిపోతే పూడ్చిపెట్టే కార్యక్రమంలో చాలా ఏనుగులు పాల్గొంటాయి. ఇలా జరగడం ఇండియాలోని పలు ప్రాంతాల్లో ఎక్కువగా జరిగింది. పూడ్చిపెట్టే కార్యక్రమం ముగిసిన తర్వాత ఏనుగులన్నీ గట్టిగా అరుస్తాయని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఈ విషయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఈ కప్పలు రోడ్డు దాటి పక్కనున్న చెరువులోకి వెళ్తూ ఉంటాయి. కానీ ఈ రోడ్డుపై చాలా వెహికల్స్ వెళ్తూ ఉండడంతో కప్పలు రోడ్డు దాటేటప్పుడు చనిపోతున్నాయి. మార్గరెట్ కూపర్ అనే ఒక మహిళ కప్పల కోసం ఎంతో పోరాటం చేసి ఆ రోడ్డును మూయించేసింది. ఎవ్రీ ఇయర్ నెల రోజుల పాటు ఈ రోడ్డును మూసేస్తారు. ప్రతిరోజు వేల కప్పలు రోడ్డు దాటేవి. ఒక్కోసారి చేత్తో పట్టుకొని కూడా ఈమె రోడ్డు అవతల పెడుతుంది. ఈమె ఇలా కప్పలను కాపాడే బాధ్యతని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తుంది. విమానాల్లో టాయిలెట్కి వెళ్తే అది కింద పడుతుందా? టాయిలెట్లో ఫ్లష్ సౌండ్ చాలా ఎక్కువగా ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్లైట్లో టాయిలెట్ నుంచి వచ్చే వేస్టేజ్ అంతా వెళ్ళడానికి ఫ్లైట్ కింద భాగాన ఒక చిన్న ట్యాంక్ మాత్రమే ఉంటుంది. వేస్టేజ్ అంతా ఈ ట్యాంక్లోకి చేరుకుంటుంది. ట్యాంక్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు. ఎక్కువ వాటర్ అవసరం పడకుండా వాక్యూమ్ జనరేటర్ లాంటి సిస్టమ్ని అందులో అమరుస్తారు. ఇది గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగంతో లోపలికి లాక్కుంటుంది. ఈ సిస్టమ్ ఉండడం వలన ఫ్లష్ కొట్టినప్పుడు పెద్ద సౌండ్ వస్తుంది. చాలామంది అమ్మాయిలు తెలియక లిప్స్టిక్ ఎక్కువగా వాడుతున్నారు. ఈ లిప్స్టిక్లలో హానికరమైన కెమికల్స్ని, ప్రిజర్వేటివ్స్ని కలుపుతారు. ఇందులో అల్యూమినియం, క్రోమియం, కాడ్మియం వంటి కెమికల్స్ ఉంటాయి. ఇవి అతిగా వాడితే అల్సర్స్, మెమొరీ లాస్, ఎలర్జీస్ వంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బిస్మిత్ ఆక్సిక్లోరైడ్ అనే కెమికల్ని కూడా లిప్స్టిక్లో ప్రిజర్వేటివ్గా వాడతారు. దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే అస్సలు వాడకూడదు.
ప్రపంచం మొత్తానికి ఉపయోగపడే ఒక సీక్రెట్ రూమ్ ఉంది. ఇది నార్వే అనే కంట్రీలో మంచు పర్వతాల మధ్య లోతైన ప్రదేశంలో ఉంటుంది. దీన్ని భూకంపాలు వచ్చినా కూడా తట్టుకునేలా కట్టారు. ఇందులో ఏముంటాయంటే ఇది ఒక విత్తనాల బ్యాంక్. ఈ భూమికి ఏదైనా ప్రమాదం జరిగి విత్తనాలు దొరక్కపోతే ఇక్కడి నుంచి తీసుకెళ్లి మళ్ళీ పంటలు పండించవచ్చని ఈ సీడ్ బ్యాంక్ని కట్టారు. ఇందులో దాదాపు తొమ్మిది లక్షల రకాల విత్తనాలు ఈ బ్యాంకులో దాచారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.